హాయ్, నమస్తే సార్. మీరు చూస్తున్నది K K real estate and property sir. ఇప్పుడు మీ ముందుకు కంకిపాడు టోల్గేట్కి కేవలం ఐదు వందల మీటర్ల డిస్టెన్సీలో ఉన్న CRDA లేఅవుట్ని తీసుకొచ్చామండి. మీరు చూస్తున్నారు కదా సార్, శరవేగంగా అభివృద్ధి చేస్తున్నారు. అయితే ఈ వెంచర్ ప్రత్యేకతలు ఒకసారి తెలుసుకుందాం సార్. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, క్లియర్ టైటిల్, స్పాట్ రిజిస్ట్రేషన్, నలభై అడుగుల తార్ road, avenue plantation, electricity and street light, underground drainage, overhead water tank ద్వారా ప్రతి ఫ్లాట్కు ట్యాప్ కనెక్షన్ ఇచ్చి మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేస్తున్నామండి. వెంచర్ చుట్టుపక్కల compound wall, children's park, entrance arch and main gate, gated community project sir. ఇది వెంచర్ సరౌండింగ్ ఒకసారి తెలుసుకుందాం sir. Vijayawada Machilipatnam six lines express హైవేకి దగ్గరగా వంద అడుగుల రోడ్డును ఆనుకుని అభివృద్ధి చేస్తున్న ప్రాజెక్ట్ సార్. తక్షణమే ఇండిపెండెంట్ హౌసెస్ మరియు ఇళ్ల నిర్మాణానికి అనువైన స్థలం సార్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరంలో కలిసిపోయిన కంకిపాడు సమీపంలోనే సార్. ఈస్ట్ బైపాస్కు లోపల అభివృద్ధి చేస్తున్న ప్రాజెక్ట్ అండి. విజయవాడ బెంజ్ సర్కిల్ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో, విజయవాడ ఎయిర్పోర్ట్కి పది కిలోమీటర్ల దూరంలో ఉందండి. ప్రముఖ విద్యా సంస్థలు, హాస్పిటల్స్, బస్ స్టేషన్స్ మరియు రైల్వే స్టేషన్లకు అతి చేరువలో
ఉన్నాయండి. అయితే ఈ వెంచర్లో స్క్వేర్ యార్డ్ జస్ట్ పదహారు వేలు మాత్రమేనండి. Please thank you for the watching video. Please like, share, subscribe. Thank you sir.